ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల పంతొమ్మిదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు పంతొమ్మిదవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, వ్యయస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజు అంతా కూడా కొంచెం శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఆర్థిక సంబంధమైన వ్యవహారాల్లో అలాగే సామాజిక సంబంధమైన వ్యవహారాల్లో మీరు కొంచెం ఆచితూచి వ్యవహరించాలి, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం బాగానే ఉన్నప్పటికీ కూడా మరి విపరీతమైన ఖర్చులు మీ నెత్తి మీదకి వచ్చి కూర్చోవడం వల్ల ఖచ్చితంగా మీ డబ్బులు వృధా అవ్వడానికి, ఖర్చు అయిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు ఏ ఏ ఏది అవసరం, ఏది అవసరం కాదు, ఏది మనకి ప్రయారిటీలో ముందుంది అనే విషయాన్ని గమనించుకుని దామేర మీరు డబ్బులు ఖర్చు పెట్టడం అనేది చాలా వరకు మేలు చేస్తుంది. అనాలోచితంగా ఖర్చులు పెడితే కనుక ఖచ్చితంగా ఇబ్బందులు పాలవుతారనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి ఇతరులతో వ్యవహరించేటప్పుడు కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇతరులతో మాట్లాడేటప్పుడు కానీ, ఇతరులతో వ్యవహారాలు నడిపేటప్పుడు కానీ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. బంధువులతో కానీ, మిత్రులతో కానీ, ఇతర వ్యక్తులతో ఎవరితో అయినా సరే మీరు మాట్లాడేటప్పుడు, వాళ్ళతో వ్యవహారాలు నడిపేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. లేకపోతే లేనిపోని ఇబ్బందులు వచ్చి, లేనిపోని సమస్యలు వచ్చి ఘర్షణలు, గొడవలు రావడానికి, మానసికంగా ప్రశాంతత దూరం అవడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఆరోగ్యం పట్ల కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం మీ పైన ఉంది. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు నిర్లక్ష్యం చేయకుండా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవటం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున కొంచెం మీరు చేపడుతున్న ఏ కార్యక్రమం అయినా సరే చిన్న చిన్న ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ, కాలాతీతం అవటం కానీ, ఇలాంటి సమస్యలన్నీ కూడా మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. దానివల్ల మీరు కొంచెం మానసికంగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయి, మానసికంగా ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క శత్రువులు మీ మీద ఏదో విధంగా టార్గెట్ చేసి మిమ్మల్ని ఏదో విధంగా మీ ఫేమ్ని డీఫేమ్ చేయాలని, మీ మీద నిందలు వేయాలని ఇలాంటి ప్రయత్నాలన్నీ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇతరులతో మెలిగేటప్పుడు మీ మీ యొక్క మిత్రులు కానీ శత్రువులతో కానీ మలిగేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి మరి దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా కూడా మీ విలువైన వస్తువుల్ని, అంటే దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడే కాదు, మీరు ఇంట్లో ఉన్నప్పుడు కూడా మీ విలువైన వస్తువుల్ని, విలువైన ఆభరణాలని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే మీరు వాటి మీద దృష్టి పెట్టకపోతే అవి చోరీకి గురయ్యే అవకాశాలు కూడా లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎవరైనా మీ పరిసరాల్లో, మీ ఇంటి పరిసరాల్లో కానీ, లేకపోతే మీరు వాహనాల్లో ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ కొత్త వ్యక్తులు కనుక తచ్చాడుతుంటే కొంచెము మీరు ఒక కన్నేసి ఉంచండి, కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. సాధ్యమైనంత వరకు మీ విలువైన వస్తువులు కానీ ఆభరణాలు కానీ మీ తోడు ప్రయాణాల్లో తీసుకువెళ్ళకపోవటం మంచిది. అలాగే ఇంట్లో కనుక ఉంటే కనుక ఖచ్చితంగా మీరు చాలా దాన్ని ఒక భద్రంగా లాకర్స్లో దాచుకోవటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మాట్లాడే ప్రతి మాట కూడా కొంచెం ఆచితూచి మాట్లాడాలి. మాట్లాడే ప్రతి మాట కూడా కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. లేకపోతే ఎదుటి వాళ్ళు వల్ల మీరు ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంది. అదే పరుషంగా మీరు మాట్లాడగలిగితే, పరుషంగా కనుక మీరు మాట్లాడితే మీ అసహనాన్ని అంతటినీ కూడా ఇతరుల మీద కనుక ప్రదర్శిస్తే కనుక ఖచ్చితంగా ఇతరులకి మీకు అభిప్రాయ భేదాలు వచ్చి అక్కడ అక్కడ ఘర్షణలు, గొడవలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల అలాంటి ఘర్షణలు కానీ గొడవలు కానీ రాకుండా ఉండటానికి ఖచ్చితంగా కూడా మీరు ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది అవుతుంది, ఎంత ఓర్పుగా ఉంటే అంత మంచిది అవుతుంది, ఎంత సహనంతో ఉంటే అంత మంచిది అవుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
అలాగే మరి ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈ రోజున మీరు కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. కష్టపడి చదవాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద ఏకాగ్రత పెట్టవలసిన అవసరం ఉంటుంది. చదువు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. మీ వ్యాపకం అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతర ఇతర వాటి మీద, ఇతర అంశాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఉంచకూడదు. అందువల్ల మీరు సంపూర్ణమైన ఫలితాలను పొందాలంటే మీ మైండ్ డైవర్ట్ కాకుండా ఉండాలి. అలాగే చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, మనస్సు పెట్టాలి, చదువు మీద మనసు పెట్టాలి. అందువల్ల చదువు మీద మనసు లగ్నం చేయాలంటే ఖచ్చితంగా శివారాధన చేయాల్సిన అవసరం ఉంటుంది. మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన ఖచ్చితంగా చేయాలి. జగన్మాత ఆ సరస్వతీ మాత యొక్క స్తోత్ర పఠనం చేయటం వల్ల కూడా బుద్ధి సక్రమంగా ఉంటుందన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదవుతుంది, ఎంత ఓర్పుతో ఉంటే అంత మంచిదవుతుంది, ఎంత సంయమనం పాటించి మీరు వ్యవహరిస్తే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారస్తులు కూడా ఓవర్ కాన్ఫిడెన్స్తో మీరు పెట్టుబడులు పెట్టద్దు, అతిశయంతో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టుబడులు పెట్టద్దు. అలా పెడితే కనుక ఖచ్చితంగా వ్యాపారంలో నష్టపోయే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మరి ఈ కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా కూడా మరి శివనామస్మరణం చేయండి. శివుడి యొక్క పంచాక్షరి మంత్రాన్ని నిత్యము కూడా పఠించండి. అలాగే శివునికి అర్చనాది అభిషేకాలు పంచామృతాలతో చేస్తే ఇంకా మంచిది. పంచామృతాలతో అభిషేకం చేయండి. దానివల్ల మీ యొక్క మనస్సు ప్రశాంతంగా ఉండటమే కాకుండా మీరు చేపట్టిన కార్యక్రమాలన్నింటిలో కూడా విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.